ఎవనికి ఎరక. ఇక చూడు, పొలాలన్నీ బోర్లన్నీ ఎండిపోతున్నాయి. ఎవని కోసం ఏం చేయాలి ఈ కథ? ఈ పొలాలన్నీ ఎండబెట్టుకొని భూములు అమ్మాలన్నా కూడా ప్రాణం మీదకి వస్తుంది. ఎన్ని బోరు పొక్కలు వేసినా నీళ్లు పడతలేవు. వచ్చే కాలువలను ఈంచి కాలువ కూడా దొంపిస్తున్నారు, అవి కూడా తోడిపోయలేదు. మా బాధలు ఏంది, మా బతుకులు ఎందుకు? మా పొలాలు మొత్తం ఎట్లా ఇంతకన్నా ఎందుకు ఎండబెడతారు? వారం రోజులు కాలువ ఇస్తారు, వారం రోజులు కాదు 7 రోజులే 6 రోజులు కాలువ ఇస్తారు. ఎందుకు ఈ సమస్య? మొత్తం గోస గోస ఉన్న 3 ఎకరాల భూమి నాటుపెట్టిన 3 ఎకరాల పిండి బత్తాలు కూడా ఒక పొలాలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తా చూడు. ఒక్కొక్క పైపు ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి మొత్తం మొత్తం ఆగ ఆగ తెల్ల దాకా పోదా తిరిగి తిరిగి వచ్చినా సరిపోతుందండి. ఏం చేయాలండి? బాబా సరే, బోర్లన్నీ వేసినాము, 530 ఫీట్లు వేసినాము, వాటర్ రావట్లే, పొలం అంతా ఎండిపోతుంది. మాకు అయ్యింది కాలువ, కాలువ నుంచి వాటర్ రావట్లే. రాకపోతే వారం రోజులు ఇస్తారు, వారం రోజులకు సరిపోట్లే. అప్పటికి కూడా ప్రాబ్లం ఎంత అవుతుందంటే పొలం అంతా ఎండిపోయిందండి. పొలం ఎండిపోవడం వల్ల మా బోర్లన్నీ వేసి వేసి కష్టపడుతున్నాం. 3 పొక్కలు వేసినాం, ఒక్క పొక్క కూడా పడతలే. 3,74,000 రూపాయలు బోరు పొక్కల పైసలు అయినాయి. కాకుండా ఏంటంటే మా సమస్య ఏంటంటే డేంజర్ అవుతున్నాం అంటే ప్రాణాలకు ఉరి పెట్టుకునే కాడికి వచ్చింది. పూర్తిగా 3 ఎకరాల భూమి ఎండిపోయింది. ఒకసారి చూడండి, అదే live లో చూడండి, బోరు పొక్కలు మొత్తం 3 వేసిన, 3 పొక్కలు కూడా అట్లా కూడా తీయండి, నేను కాదంటలే. ఒక్కొక్క పైపు, ఒక్కొక్క బోరు పైపులు ఎన్ని 350 ఫీట్ల నుంచి మొత్తం వేసినామండి. పల్లెను మొత్తం ఆగం చేసి నాశనం చేసిండు. నాకెంతసేపటికి వాళ్ళు ఏమైనా ఎకరానికి 40,000 ఖర్చు పెట్టినా వాళ్ళు నాకు దండం పెట్టి గవర్నమెంట్ నాకు మాత్రం డబ్బులు ఇవ్వాలని కోరుకుంటున్నా. సాయం చేయాలి నాకు, నాకు ఇవ్వాలండి. దండం పెట్టి చెప్తున్నా. 3 ఎకరాలు పెట్టినా 3 ఎకరాలు నాకు పైసలు రావాలి. నీళ్ళు రాకనే చూడు పొలం అంతా ఎండి మొత్తం ఏంది, ఏం చేయాలి? అది నా రిక్వెస్ట్గా గవర్నమెంట్ని దండం పెట్టి 40,000 రూపాయలు ఖర్చు పెడుతున్నా. 40,000 రూపాయలు ఖర్చు పెట్టినా ఎకరానికి దున్నాక బాపతికి దయచేసి ఆ బిల్లు అనుమతి చేయాలని నేను కోరుకుంటున్నా.
350 ఫీట్లు ఇదేసిన, 530 ఫీట్లు అదేసిన, ఇంతవరకు నీళ్ళు పడట్లే. ఏం చేయాలి? ఇప్పటికీ 3 ఎకరాలు నాటు పెట్టాం. మొత్తానికి ఎకరానికి 40,000 రూపాయలు. చింతలకుంట, నా పేరు సోడా సీను. మొత్తం ఆగమైపోయింది. ఏం చేయాలి చెప్పండి. మీకు దయచేసి ఎకరానికి 40,000 రూపాయలు ఏమంటే మాకు ఇప్పియండి. నా పేరు, ఇంటి పేరు సోడా సీను. నా పేరు. వేలు వేలు ఒక ఎకరానికి 40,000. 3 ఎకరాలు భూమి నాటు పెట్టి పిండి బత్తాలు కూడా ఈయన ఉన్నాయండి. చల్లుకొని చల్లుకుంటే ఆఖరికి వస్తారు, సచ్చకాడికి వస్తుంది జీవితం. ఎందుకు? ఇప్పుడు కనీసం నాకు 40,000 రూపాయలు ఒక ఎకరానికి నష్టపడడం జరిగింది. నాకు డబ్బులు రావాలని కోరుకుంటున్నా. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇప్పుడు సచ్చుడు ఒకటి తప్ప వేరే ఏం లేదు. ఇక నెక్స్ట్ ఆప్షన్ తెచ్చిన కాడ డబ్బులు ఏడం తేవాలి? గవర్నమెంట్ని దండం పెట్టి కోరుకుంటున్నా.
రైతు బంధు రాలేదు.
నాకు తక్షణంలో నాకు డబ్బులు కావాలని కోరుకుంటున్నా.
రైతు బంధు రావట్లేదు.
చేతికి వచ్చిన పంట నష్టమైంది, దానికోసమని గవర్నమెంట్ సహకరించాలని కోరుకుంటున్నామండి.
ఇక అల్ల బాబా అది ఎండిపోయింది అల్ల బాబా.
భూమి మొత్తం ఎండబెట్టుకొని ఉండవలసింది. ఇప్పుడు ఎంతసేపటికి మాకు పైనుంచి గవర్నమెంట్ ఏమైనా సహకారం చేస్తేనే లెక్క, లేకపోతే మాకు చచ్చిపోయే కాడ కూడా వస్తుంది. అవసరమైతే ఇంత 90 మంది ఏది బెడ కాడికి వస్తారా? మెంటల్ నాకు పురుగుల మందు కూడా ఆయే కాడికి వచ్చింది. ఇప్పుడు ఇంత పెట్టుబడి పెట్టి ఎన్ని బోర్లు, 3 బోర్లు, ఆడ బోరు ఉంది, ఓ ఇదో బోరు చూడండి సార్, బోర్లు అన్ని వేసిన బోర్లు కూడా చూపిస్తా. ఏంది ఇది? ఎందుకు నీళ్ళు ఒక సుక్క 530 ఫీట్లు ఒక్కలో కూడా నీళ్ళు వెళ్తలేవు. 3 బోర్లు వేసినాం, 3 లక్షల రూపాయలు అటు ఒక్కలకే. కాలువ నీళ్ళు అంటారు, కాలువ నీళ్ళు అనేది 6 రోజులు అవుతుంది, 7వ నాడు బంద్ అవుతుంది. ఆ నీళ్ళు కూడా ఇటు రావట్లేవు. మొత్తం పైప్ లైన్ చూడు, ఆ పైప్ లైన్ నాకు ఆడుకుంది, ఇంకో పైప్ లైన్ ఆడుకుంది. మొత్తం పైప్ లైన్ వేసుకొచ్చి తీసుకొచ్చినాం ఆంచి, అదే మన
కెనాల్
కెనాల్ కాంచి తీసుకొచ్చినాం. అంటే నాకు చదువు రాదండి, వేరే తిరిగి నాకు మాట్లాడతానికి రాదు.
వ్యవసాయం చేసి
కాలువ కాంచి తీసుకొచ్చినాం, వ్యవసాయం చేసి బతాం, ఫస్ట్ కాస్ట్ ఫెయిల్ మేము. జర దయచేసి గవర్నమెంట్ మాకు ఏమైనా సహకరించాలని మేము కోరుకుంటున్నాం. దయచేసి చెప్పండి సార్, ఒకసారి చూడండి ఎట్టుందా మొత్తం. ఏంటి అంటే తీయండి సార్ కొంచెం మొత్తం అది కొద్దిగా
వ్యక్తం చేస్తారు.
ఈ వీడియో మొత్తం ఇటు చూడు. పిండి బత్తాలు కూడా తెచ్చిన బత్తాలు కూడా ఆయన పెట్టినా కూడా ఒక పోల్ కాడ పెట్టిన 6 బత్తాలు తీసుకొచ్చి బత్తా ఇక్కడికి వచ్చింది. ఒక ఎకరానికి 40,000 రూపాయలు ఖర్చు పెట్టాలంట. పానం కాదు, ఇంటికాడ బువ్వ కూడా పెడతలేరు పెళ్ళాలు. ఏం చేయాలి జీవితాంతం? ఎందుకు బతకడం అవసరం? బతికి ఒక గవర్నమెంట్ అన్న సంగతి ఒక 10 రూపాయలు 40,000 ఖర్చు పెట్టుకున్నాక తర్వాత ఏం చేయాలి మేము? దయచేసి ఎకరానికి 40,000 బట్టి మాకు ఇవ్వండి, దయచేసి దండం పెడతా అని చెప్తున్నా.
ఆ గొర్రెలు కూడా భయపడతాను తినాలంటున్నాను. ఇగో గొర్రెలకు మేపుకునే కాడికి వచ్చింది. బతుకులంతా ఏడున్నాయి ఇక? ఎన్నని మారుతాయి ఇక? జీవితాలు మారుతాయా? మా బతుకులు అనే సంగతి ఒక ఎకరానికి 40,000 ఏమటి పెట్టుబడి పెట్టాం. ఆ డబ్బులు అనే సంగతి గవర్నమెంట్ ఏమంటే స్పందించి మాకు ఏమైనా డబ్బులు కొట్టాలని మేము కోరుకుంటున్నాం.
ఎంత గొప్పదో.